ఏడే బండి రారా. యాక్టింగ్ ఏందిరా నాకు ఇటురా ఇటురా భవి. నువ్వు ఎటు పోయినావురా నైట్?
నేను ఆడికి వెళ్ళాను, ఆడికి వెళ్ళలేదన్నా.
దా అవునా? మనకి ఈ కొంప కాకుండా ఇంకే కొంప ఉందిరా నీకు? ఈ ఫ్లాట్ కాకుండా నా ఫ్లాట్ కాకుండా ఇంకే కొంప ఉంది. నీకు ఏం అవసరం? ఏం కాడ ఏమి మాల్ కాడ ఏం పని ఉంది నైట్? థర్స్డే, ఈరోజు ఫ్రైడే, నేను థర్స్డే నైట్. థర్స్డే రోజు నేను లేకుండే ఫ్లాట్లో. భవి బన్నుగాలు ఇద్దరు pub పోయారట. సరే తాజుగారు తాగిన మొత్తం అబద్ధం ఆడిండు, చేలో రైట్ మంచి చెడు. మరి వీడు గుడ్డోడు కాదుగా. జస్ట్ మేమే వచ్చి పోసుకుంటాం బయట పోనీకే. అరే ఏమైతే ఏం పంచాయతీ లేదా అని చెప్పేసి మంచి చెడు ఆడ. మీకు ఏం అవసరం రా? ఏం అవసరం చెప్పు.
అన్నా నిజంగా
నువ్వు ఒప్పుకుంటావా లేకపోతే మళ్ళీ అది
అన్నా వెళ్ళలేదన్నా నిజంగా నేను.
అరే ఉన్నది ఉన్నట్టు చెప్పరా స్వామి, ఆయన నవ్వుతా నవ్వుతూనే చెప్తాడు.
అరే అరే బంధు,
అన్నా వెళ్ళలేదన్నా నిజంగా నేను
అరే అబద్ధం ఆడకి కోపం ఎక్కువ వస్తుంది, అందుకే చెప్తున్నా.
అరే అరే అరే
నిజంగా వెళ్ళలేదన్నా. అన్నా సరే అన్న నిజం చెప్పేస్తా అన్న, వెళ్ళా అన్న, వెళ్ళా అన్న.
మరి ఇది చెప్పనీకి ఎందుకు రా నీకు ఇంత లేటు?
అన్న ఆమె అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు అది చేస్తారు అని చెప్పేసి ఎంజాయ్ చేపిస్తా అని చెప్పేసి అని తీసుకెళ్ళింది.
అమ్మా నిజం చెప్తున్నా, విను విను.
ఎవరెవరో అబ్బాయిలు వచ్చారన్న. అక్క ఎందుకు రాలేదక్క?
అరే నా ఫ్రెండ్స్ కాదు, మీ అన్న కదా వాళ్ళు.
ఇద్దరు అన్నయ్యలు రాలేదా? నీతో పాటు ఇద్దరు అన్నయ్యలు రాలేదా? ఎవరు ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు అక్కలు రాలేదా కారులో?
అరే అది మీ అన్నయ్య, నాకేం తెలుసు?
ఇప్పుడు చెప్పా నాకు తెలియదక్క, నాకు అర్జెంట్గా నువ్వు నిజం చెప్పు, నాకు అనవసరం ఇదంతా, నాకు అనవసరం అక్క ఇదంతా, నువ్వు తీసుకెళ్ళావు ఇప్పుడు నన్ను.
కాదు. ఎందుకు నిజం అరే నిజమే చెప్తున్నా, నిజమే చెప్.
అగ్గారికి వేరే అబ్బాయిలు వచ్చినట్టు చూశాను అనుకో బిడ్డ, సుబే సుబే బెంగళూరు జానా తూ.
పక్కా అన్న.
అంతే. యాక్టింగ్ ఏందిరా నాకు? ఇటురా ఇటురా భవి.
ఇప్పుడు వాటర్ తేరా, వాటర్. నైట్ ఏడు వేను యాక్టింగ్ లెంగుతూ వాడిని వీడిని చూసినావు అనుకో, దవడ జల్లు జల్లని ఎవరితో నేను గలీజ్ లంజా ముందే చెప్తున్నా. నైట్ ఏడు వేను, నైట్ నీకు కాల్ చేసా, నేను వచ్చా, అర్థమవుతుందా? మీ ఫ్లాట్కి వచ్చా, ఒక చిన్న పని ఉంది షూట్ ఉందని వర్క్ మీద వచ్చా. నువ్వు ఏడు పోయినావురా నైట్?
నేను ఆడికి వెళ్ళాను, ఆడికి వెళ్ళలేదన్నా.
దా అవునా? మనకి ఈ కొంప కాకుండా ఇంకే కొంప ఉందిరా నీకు? ఈ ఫ్లాట్ కాకుండా నా ఫ్లాట్ కాకుండా ఇంకే కొంప ఉంది?
ఇంకేముందన్నా?
మన నైట్ ఏడుందోరా? ఏడుందో? ఇంకేముందా ఇంకేముందా అని చూస్తున్నావు. నిజం చెప్తావా లేకపోతే ఇక నేను నా తరీకలో మాట్లాడాలా? మా బస్తీ బుద్ధులు చూపించాలా? నా బస్తీ బుద్ధులు చూపించాలా? నిన్నేరా?
నేను ఆడికి వెళ్ళలేదన్నా.
ఏ అబద్ధం ఆడకరా, నాకు చిరాకు లేస్తుంది అబద్ధం ఆడితే. అర్థమవుతుందా? నేను చాలా మంచిగా పొలైట్గా మాట్లాడుతున్నా, అర్థమైందా బాబీ? అర్థమైందా? నీకు ఎన్నిసార్లు చెప్పినా యాస్తా నేను ఈ అమ్మ నువ్వు ఆ పండు ఇద్దరు ఆ పండు చూసుకొని రెచ్చిపోతున్నా. దాని దగ్గర లేబర్ లేబర్ కొడితే అర్థమైందా? నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినా కానీ అర్థమైందా? అది ఇప్పటికీ టీంలోనే ఉంది, అర్థమైందా? మీరు మీరు యాక్టింగ్ తెంగి బయట నా పేరు బజార్లో తాగిరు అనుకుని చాలా తెలుసు అనుకున్నా, అర్థమైందా? మీకు ఏం అవసరం? ఏమి కాడ
అన్నా
ఏమి మాల్ కాడ ఏం పని ఉంది? నైట్ 11:30 12 o'clockకి AMB mall తెలుసా? AMB mall ఏ తెలీదా?
తెలీదన్నా,
నువ్వు నాతోనే 2 సార్లు వచ్చినావు కదా మాల్కి, ఇప్పుడు తెలీదని ఎట్లా అంటున్నావు? రాలేదా?
రాలేదన్నా నిజంగా.
నాతో ఏ మాల్కి రాలేదా నువ్వు?
ఏ మాల్కి వచ్చా అన్న? కాదు నైట్కి
ఏ మాల్ అనే మాల్ కాదు నాన్న, ఏదో ఒక మాల్కి వచ్చావు కానీ అడుగుతున్నా.
వచ్చా అన్న.
నైట్ ఏంటి థర్స్డే, ఈరోజు ఫ్రైడే, నేను థర్స్డే నైట్ థర్స్డే రోజు నేను లేకుండే ఫ్లాట్లో Bhavi Bannu ఇద్దరు pub పోయారంట.
పబ్కా
మరి వీళ్ళతో పాటు ఇంకెవరు ఉన్నారో, ఇంకొందరు అయితే ఆంధ్రాకి వెళ్ళిపోయారు. మరి వీళ్ళని ఎవరు పట్టుకోయారు, మరి వీళ్ళతో ఎవరు వచ్చిర్రు? మరి ఈ దాసుగాడేమో నేను అమ్మతో చెప్తా, దాసుగాడు ఫ్లాట్లో ఉన్నాడు. అరే ఏంట్రా ఇది రాదు అంటే వాడు కొంచెం గుమ్ములో తాగున్నాడు, బీరు తాగుతున్నాడు. సరే వాడు ఫన్ అంది. ఏమైందిరా భవి అంటే భవి పబ్బు పోయిందని చెప్పినాడు. సరే దాసుగాడు తాగిన మొత్తం అబద్ధం ఆడిండు, చేలో రైట్ మంచి చెడు. మరి వీడు గుడ్డోడు కాదుగా.
జస్ట్
ఏమ్రా మీరిద్దరు పబ్బు పోయారంట. అండ్ వీడు కూడా చూడలేదు పాపం పిచ్చోడు వీడు. ఇప్పుడు మీకు నేను తక్కువ ఆరా? నా రీల్లో కనబడ్డావు, ఒక రీల్లో, వేరే దాంట్లో కనబడ్డావు, కొన్ని వీడియోలలో కనబడ్డావు, అర్థమైందా? నన్ను 1,00,000 మంది గుర్తుపడపోయినా ఒక ఐదుగురు, ఒక 20 మంది 30 మంది గుర్తుపడతారు. ఆ 20 మందిలో ఒక్కరు నేను చూసినా కానీ రే మేము మీ తమ్ముడు ఇట్లా పబ్బుకి వచ్చాడు, నేను పబ్బు పోదాం తప్ప అంటలేను, నేను కూడా పోతా, हम भी जाते रे भाई. अच्छा बुरा तू अकेला जाए तो मैं कुछ भी नहीं बोलता, నువ్వు ఒక్కడే పోతా, ఆడపిల్లని పట్టుకున్నావు కదా.
అన్న వెళ్ళలేదన్నా నేను,
హైదరాబాద్ ఏమనుకుంటున్నావు నువ్వు? హైదరాబాద్ ఇది మేమే వచ్చి పోసుకుంటాం బయట పోనీకే. అరే ఏమైతే ఏం పంచాయతీ లేదా అని చెప్పేసి మంచి చెడు ఆడ నీకు ఏం అవసరం రా? ఆ? ఏం అవసరం చెప్పు.
వెళ్ళలేదన్నా నేను పబ్బుకి.
ఏ మళ్ళా ఈడ వెళ్ళలేదు అంటాడు ఏందిరా? అరే అరే నువ్వు నిజం ఒప్పుకుంటే నేను ఏమనరా, చాలా
అరే ప్రూఫ్తో తావచ్చు కదా,
అన్న వెళ్ళలేదన్నా అసలు నేను పబ్బుకి.
మంచిగా రా. నా బాధ ఏంటంటే నిన్ను 10 మంది కొట్టిరనుకో, ఫోన్ చేసి అజ్జన్న అంటే మనం రావాలని పంచాయతీలు ఎందుకు?
ప్రూఫ్తో వచ్చింది కాబట్టి అన్న అడుగుతుండు.
అన్నా నిజంగా వెళ్ళలేదన్నా నేను.
ఏ ఇగో అరే నేను పైకి రా, రే నేను మళ్ళీ అబద్ధం ఆడకు, నిజం నిజం చెప్పు, ఒప్పుకుంటా. నువ్వు ఒప్పుకుంటావా లేకపోతే మళ్ళీ
అన్నా నిజంగా వెళ్ళలేదన్నా
పోయినాం.
అది అదేమంటుంది? ఎవరెవరు పోయలే?
నేను వెళ్ళిపోయినా.
నువ్వు వీడు.
అన్న వెళ్ళలేదన్నా నేను నిజంగా వెళ్ళలేదన్నా నేను, నాకు ఏదే లేదన్నా, నేను ఎట్లా వెళ్తానన్నా?
మళ్ళీ ఈడే, అరే అరే నువ్వు నిజం ఒప్పుకోరా. అరే నేను నీకు ఏమన్నా గాయస్, నేను ఏమంటున్నా అంటే వీడు అబద్ధం ఆడుతుంది గాయస్. నేను ఇప్పుడు అన్న అన్న అంట మంచి వచ్చాడు, ఆ అన్నకి అబద్ధం ఆడితే ఏమొస్తుందో నిజం చెప్పు.
అన్నా నాకు ఏజే లేదన్నా, నేను ఎక్కడికి వెళ్తానన్నా?
నీతో పాటు వచ్చిన ఆమెనే చెప్తుంది కదరా.
ఈయన అందరు ఆయా వచ్చిందా లోపలికి తాగిడా?
ఇద్దరే పోయినాం.
రే అరే బమీరా, మా బమీరా నా మరదల అబద్ధం ఎందుకు ఆడుతుంది నీ గొర్రె.
అన్నా వెళ్ళలేదన్నా నిజంగానే నేను.
రే
అరే ఉన్నది ఉన్నట్టు చెప్పురా స్వామి, ఆయన నవ్వుతా నవ్వుతూనే చెప్తాడు.
అరే అరే బంధు
ఉన్నది ఉన్నట్టు చెప్పేసి నీతో పాటు వచ్చిన ఆమెనే చెప్తుంది కదరా.
ఇగో మళ్ళీ ఎలా తింటా నేను. ఇగో ఆమె ఏమంటుంది, నా మరదలు రా. అరే మా మరదలు బంధు సరే తమ్ముడే అంటది, బాబా అబద్ధం ఆడదు కానీ తమ్ముడే అంటది, తమ్ముడితో వెళ్ళినా అంటుంది మందుకి, అదే బా పబ్బుకి. నువ్వు వెళ్ళలేదు అంటున్నావు దొంగ చెప్పు.
అన్నా వెళ్ళలేదన్నా నిజంగా నేను,
అరే అబద్ధం ఆడకి కోపం ఎక్కువ వస్తుంది, అందుకే చెప్తున్నా.
అరే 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 ఏంట్రా ఈడు?
నిజంగా వెళ్ళలేదన్నా నేను.
అరే రామన్ రామన్ ఏంది ఈడు?
చెప్పేసారా ఉన్నది ఉన్నట్టు.
అయ్యి ఏంది ఏంది ఈడు? బోల్ రే చూగిరా బోల్ క్యా मार रहा इसको.
क्या भाई, क्या भाई, क्या झूठ बोल रहे हो ना, बोल रहा हूँ।
अरे कहीं को मार रहा रे?
झूठ बोल रहा है, उनको बोल रहे।
अरे मेरे को झूठ नहीं बोलना था, मेरे से सच्चा నా దగ్గర అరే నా బాధ ఏంటంటే నువ్వు పప్పు పోయినా బాధ లేదు, తాగు ఏం కాదు, నీ పర్సనల్ లైఫ్ రాని ఎందుకు నేను ఎవరిని, నీ గుద్ద కేసుంటే నువ్వు ఏమైనా చేసుకో.
हाँ बार తాగుతూ క్లియరిటీ అవుతానా?
ఆడపిల్లతో పోయినావు కదా, ఒక మనిషి వచ్చాడు, ఈ పలానా మనిషి ఉన్నాడు, ఈ మనిషి Ajju అనే మనిషి, ఈ Ajju మనిషికి అన్నా పబ్బు పోతున్నాం ఇట్లా ఇట్లా అని చెప్పాలి. అప్పుడు నేనేం చేస్తా, ఇట్లాంటి మొగుడు పంపిస్తావు, ఇట్లా అంటూ అట్లాంటి మొగుడు పక్కన పంపిస్తా. ఎందుకు మీరు ఇట్లా ఏమైనా చేస్తే అనుకో పంచాయతీ పెద్దగా అవుతుంది. ఏందన్నా పబ్బులా?
అన్న ఏం తాగలేదన్నా నిజంగా నేను. నిజంగా
అరే నీతో పాటు వచ్చిన అమ్మాయినే చెప్తుంది కదరా.
ఏ వాదించకరా, వాదించకరా,
అన్నా నిజంగానే అన్నా.
చెప్పురా చెప్పురా ప్లీజ్ రా తమ్ముడు అరే అబద్ధం ఆడకరా రే సైట్ తింటుంది చెప్పు.
వాదించకరా.
అన్నా నేను నిజంగా వెళ్ళలేదన్నా.
చెప్పేసిరా స్వామి.
వెళ్ళంటే వెళ్ళని చెప్తా అన్న, పబ్బుకి వెళ్ళడానికి ఏమైందన్నా నాకు?
నువ్వు తను తినేదాకా చెప్పు అసలు. అరే నీతో కూడా స్వామి చెప్తుంది కదరా, నీతో కూడా చెప్తుందిరా. ఆయన మంచి మంచిగా అడుగుతున్నప్పుడు చెప్పేసి అయిపోతుంది. అన్న ఇటు వెళ్ళినా ఇట్లా అయిపోయింది అని చెప్పేసి.
అరే నేను వెళ్ళా అంటే వెళ్ళా అని చెప్తారా? నాకు ఏజ్ ఆడిందిరా ఫస్ట్ వెళ్ళటానికి.
అరే మరి చెప్పేటోళ్ళు ఎర్రిపుకోవాలా, చెప్పేటోళ్ళు ఎర్రిపుకోవాలా చెప్పు.
నన్ను నాకు ఏజ్ ఏదిరా ఫస్ట్ నాకు వెళ్ళటానికి?
అరే ఆయన వీడు, అరే ఆయన వీడు, ఆయనతో అగో వీడియో సహా వచ్చిందా.
అది కాదురా, ఏజ్కి పబ్ ఎంట్రీ ఎంత ఏజ్కి చెప్పు నువ్వు.
రే
మేము చెప్పినాం ఇంకా అయిపోయింది. ఇంకా
Bannu నాకేం లేదురా, నీ మీద మంచి నిజం చెప్పుకోరా అన్నా. వెళ్ళినాను వెళ్ళినా అన్నా వెళ్ళిపోయి అంతకన్నా నువ్వు దెంగేసి ఫ్లాట్ లోపలికి వెళ్ళి పడుకుని ఏమా చెప్పు.
అన్నా నేను వెళ్ళలేదన్నా అసలుకి, నాకు ఏజ్ లేదు కన్నా ఫస్ట్ నేను వెళ్ళటానికి.
ఇగోరా రే
అన్నా సరే అన్న నిజం చెప్పేస్తా అన్న, వెళ్ళా అన్న, వెళ్ళా అన్న.
మరి ఇది చెప్పనీకి ఎందుకురా నీకు ఇంత లేటు?
అన్న ఆమె అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు అది చేస్తారు అని చెప్పేసి ఎంజాయ్ చేపిస్తా అని చెప్పేసి అని తీసుకెళ్ళింది.
అమ్మా నిజం చెప్తున్నా, విను.
ఎవరెవరో అబ్బాయిలు వచ్చారన్న.
అరే నువ్వు తీసుకుపోయినవరా నన్ను?
ఎవరెవరో అబ్బాయిలు వచ్చారన్న అక్కడ.
వాళ్ళకంటే సరే అన్న
ఏ అబ్బాయిలు వచ్చినారా? నువ్వు కదా తీసుకొచ్చేది. విను ఫస్ట్ చెప్తా.
ఏ నీ అమ్మ ఎవడో ఏ అబ్బాయితో ఏ నువ్వు ఈడు
అరే నేను ఫస్ట్ చెప్పినాక పోయినా. వీళ్ళే ఏ అబ్బాయి రాలేదే Ajju.
అన్న వచ్చారన్న, ఇద్దరు అన్న వాళ్ళు ఎవరు వచ్చారని అన్న.
వీళ్ళే. నేను రానన్నా సరే అక్క నేను తీసుకొస్తారా అక్క నేను తీసుకుపోతా.
పబ్బు తీసుకోవేరా అని చెప్పి.
అక్క ఎందుకు రాలేదక్క?
అరే నా ఫ్రెండ్స్ కాదు, మీ అన్న కదా వాళ్ళు.
ఇద్దరు అన్నయ్యలు రాలేదా? నీతో పాటు ఇద్దరు అన్నయ్యలు రాలేదా? ఎవరు ఇద్దరు అన్నయ్య ఇద్దరు అక్కలు రాలేదా కారులో?
అదే అది మీ అన్నయ్య, నాకేం తెలుసు? నువ్వే కదా చెప్పింది మా అన్న వాళ్ళు ఉంటారు అక్క తీసుకుపోతా అని.
అన్న నేను రానని చెప్పాను ఫస్ట్. అజ్జన్న అడుగుతా అని చెప్పాను. అడుగుతా అంటే వద్దు నేను చెప్తాను అజ్జుకు, మా బావ నేను చెప్తానని చెప్పింది. దాన్ని తీసుకుని వెళ్తా దాని చెప్పేసి అని తీసుకొచ్చావు.
అబ్బా వీడు చెప్పినాడు అక్క మా అన్న వాళ్ళు ఉంటారు దా అక్క తీసుకుపోతే నేను ఎంట్రీ ఇస్తాను. వీడు తీసుకుపోయి ఇప్పుడు నా మీదనే తింటున్నావా?
అన్న నేను ఎంట్రీ ఇప్పిస్తా అన్న అంటన్నా, నాకు అసలు హైదరాబాద్లో ఉన్న తెలుసా అన్న?
అబ్బా
ఫస్ట్ నేను ఎంట్రీ ఇప్పిస్తా
మరి నాకెవరంటే తెలుసురా
మన అరే
నాకేం తెలుసు?
హైదరాబాద్ లో?
అది ముందు చెప్పాలి కదరా, అది ముందు చెప్తే అన్న ఏదో చెప్తాడు కదరా.
అవును అజ్జన్న వాళ్ళ మరదలు కాబట్టి నమ్మడు అని చెప్పేసి నేను చెప్పలేదురా.
నేను అన్నకి ఫస్ట్ చెప్పాను హైదరాబాద్ లో నాకు మట్టి వీడు తప్ప ఎవరు తెలీదు.
ఈ ట్విస్టులు మంచి ట్విస్టులే. నిజం ఒప్పుకుంటావు భవి, లేకపోతే మీ అమ్మకు ఫోన్ చేయాలా?
అరే నిజం చెప్తున్నానే, వాడు తీసుకుపోయినాడు నన్ను. ఇప్పుడు నన్ను మీద ఎట్లా పెడుతున్నాడు?
అక్క కాదక్క, ఇప్పుడు నా మీదకి వస్తుంది అక్క, నువ్వు చెప్పు, నిజం చెప్పక్క.
అరే నువ్వు,
కాదే నిజం ఒప్పుకుంటావా?
అరే నిజమే చెప్తున్నానే.
అక్క నువ్వు ఒప్పుకోక, నిజం ఒప్పుకోక, నీ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది అక్క, మంచి పేరు ఉంది అక్క అన్న దగ్గర.
అరే నిజం, అరే నిజమే చెప్తున్నా, ఓడకు నువ్వు చేసింది కాబట్టే చెప్తున్నా. ఇప్పుడు నా మీద ఎట్లా చెప్పుకో?
అక్క నాకు అక్క నువ్వు చెప్పేది నాక ఫస్ట్, నీకు అర్థం కావట్లేదు.
నువ్వు చేసింది కాబట్టే చెప్తున్నా, నువ్వు చేసింది కాబట్టే చెప్తున్నా. నువ్వు నన్ను తీసుకుపోయి ఇప్పుడు నా మీద ఎందుకు నెడుతున్నావు? నాకు అర్థం కాదు.
ఇప్పుడు చెప్పా, నాకు తెలియదు అక్క, నాకు అర్జెంట్గా నువ్వు నిజం చెప్పు, నాకు అనవసరం ఇదంతా, నాకు అనవసరం అక్క ఇదంతా.
ఎందుకు నిజం అరే నిజమే చెప్తున్నా, నిజమే చెప్తున్నా, నువ్వే నన్ను తీసుకుపోయినావు, నిజమే చెప్తున్నా.
నువ్వు తీసుకెళ్ళావు ఇప్పుడు నన్ను, నువ్వు ఇప్పుడు నన్ను తీసుకెళ్ళావు, ఇప్పుడు నువ్వు నన్ను నా మీద దోస్తావేందక్క?
ఇప్పుడు నువ్వే నన్ను తీసుకుపోయినావు.
నేను అప్పుడు చెప్తానే ఉన్నాను, నేను అర్జెంట్గా చెప్పని చెప్పాను నిన్ను.
అరే నువ్వు నా మీద తోస్తున్నావు, నువ్వు నా మీద తోస్తున్నావు. నేను తీసుకుపోలే, నువ్వు నన్ను తీసుకుపోయినావు.
నా తెలియదు చెప్పక్క, ఇప్పుడు అర్జెంట్ చెప్పు, నిజం చెప్పు, ఏం
అరే
నేను అబద్ధం
జరిగిందో మొత్తం చెప్పు నాకు.
నాకు తెలియదు, నువ్వు చెప్పు నిజం ఫస్ట్.
ఆడుకోకు.
అవును నువ్వే కదా తీసుకెళ్ళింది పబ్బుకి నన్ను.
నువ్వు తీసుకుపోయినావురా.
ఇద్దరు దెబ్బలు, ఇద్దరు దెబ్బలు తింటారా, ఒకరు దెబ్బలు తింటారా? అరే ఏ అబ్బాయితో పోయినా ఒక్క ఫోటో చూపిరా. పబ్లిక్ ఏమి ఉంటాడు తెలుసా టార్చర్, ఒక్క ఫోటో, వన్ పిక్.
అన్నా అన్నా ఫోటోలు గిట్టోలు ఏం తీపిలేదన్నా నా చేత, తెలుసా? స్నాప్ కూడా పెట్టినలేదన్నా నా చేత, స్నాప్ కూడా పెట్టినవ్వలేదు అన్న.
అరే వాడు తీసుకుపోయినాడే, వాడు తీసుకుపోయినాడు. అరే నేను ఎక్కున్నానా? నువ్వు తీసుకుపోయినా నన్నంటే?
ఇదిగో ఏమని చెప్పిందో తెలుసా, స్నాప్ కూడా పెట్టమాకరా, మళ్ళీ Ajju తెలిస్తే అది ఇది అంటాడు, మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత మనం బయటికి వెళ్ళాం, మామూలు బయటికి వెళ్ళామని చెప్పమని
అబ్బా అబ్బా లట్టా నవ్వుతున్నావు
ఏ పబ్బురా ఆ
చెప్పేసింది.
అత్త.
పబ్బు పేరు చెప్పు. A1 అయినా టాలీవుడ్? ఏ పబ్?
టాలీవుడ్ అన్న,
టాలీవుడా? మన టాలీవుడ్. ఒక్క నిమిషం, టాలీవుడేనా?
టాలీవుడ్ అన్న.
అది ఇప్పుడు ఫుటేజ్ వస్తుంది బయటకి.
సురేష్ కు కాల్. అగ్గారికి ఇలాగా వేరే అబ్బాయిలు వచ్చినట్టు చూశాను అనుకో బేటా, సుబే సుబే బెంగళూరు జానా తూ. तेरा पंडू आके बात करो तो मैं पंडू से कैसे बात कर रहा हूँ वैसे बात करो, ठीक है?
అరే వాడు చేసిందంతా వాడు చేసినాడే,
ए వాని పేరు తెలిసే
అక్క నువ్వు అన్నీ నేను చేశాను నేను చేశా అని
అన్నా అన్నా అన్నా,
నువ్వే చేసినావురా.
చెప్తావు ఏందక్క నువ్వు?
Phone phone phone.
किधर है रे? ठीक है रे, बहुत बहुत काम होना रे भाई, तेरे से काम होता अभी। कल फुटेज में टॉलीवुड में मेरा फोन, मेरा छोटा भाई का फोन चले गए रे। चेक करना पड़ेगा। तो वो लोग कितना जन आया, चार जन आया मालूम नहीं मालूम, लेकिन वो వాళ్ళలోనే ఎవడో ఒకటి తీసుకొని ఉంటాడు ఫోను. జర నాకు రికార్డింగ్ కావాలి, ఎంతమంది వచ్చారు ఏందో మన మనుషులు కరెక్ట్గా.
एंट्रेंस रहता उधर में लिखा हुआ, एंट्रेंस रहता लिखा हुआ, उनका नाम डाला तो आ जाता।
एंट्रीज दिखा तो मैं टाइमिंग भी भेजता हूँ, टाइमिंग भी भेजता हूँ। वो मालूम है ना, Bhavi मालूम है ना?
हाँ मालूम है, एंट्रेंस रहता उसमें नाम डाला तो।
हाँ, Bhavi के साथ कोई कौन आया हो मेरे को होना है कल, ओके?
ठीक है अन्ना, भेजता मैं अभी।
ठीक है रे भाई,
ठीक।
అది ఇప్పుడు వస్తుంది ఫుటేజ్.
అడుగుదాం బేటా, ఏనా? రేపు ఫుటేజ్ వస్తాం మనకు బడా.